మన టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం తన డెబ్బై వసంతంలోకి అడుగుపెట్టారు. టాలీవుడ్ సినీ చరిత్రలో ఒక నూతన అధ్యాయాన్ని, స్వర్ణ యుగాన్ని సృష్టించిన ఏకైక వ్యక్తిగా ఆయన నిలిచారు. కేవలం ఒక నటుడిగా మాత్రమే కాకుండా ఒక నృత్యకారుడిగా, పరోపకారిగా, రాజకీయ నాయకుడిగా మరియు బాధ్యత కలిగిన సమాజ సేవకుడిగా దాదాపు లక్షలాది మంది స్ఫూర్తిగా నిలిచిన వ్యక్తిత్వం ఆయనది. నేడు ఆయన జన్మదినం. అయితే ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై రెండో తేదీన ఆయన పుట్టినరోజు కేవలం ఒక సెలబ్రేషన్ కాదు, అది ఒక పండుగ. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన నటిస్తున్న లేటెస్ట్ విశ్వంభర సినిమా నుండి అదిరిపోయే గ్లిమ్స్ అయితే రిలీజ్ చేశారు. ఇది ఆద్యంతం ఆకట్టుకుంటూ ఉండగా మరోవైపు సెలబ్రిటీలు, అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా అలనాటి హీరోయిన్ నటి రాధా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ముందుగా మెగాస్టార్ చిరంజీవి గారికి శుభాకాంక్షలు. పుట్టినరోజు జరుపుకుంటున్న ఆయనకి నా శుభాకాంక్షలు. చిరంజీవి గారు డెబ్బై ఏళ్ళలో ఉన్నాడా ముప్పై ఏళ్ళలో ఉన్నాడో అర్థం కావట్లేదు. నిజంగానే కుమ్మేస్తున్నారు. విశ్వంభర సినిమా టీజర్ని చూశాను, చాలా అంటే చాలా బాగుంది. రాబోయే ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నాను అంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట అలనాటి హీరోయిన్ నటి రాధా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న లేటెస్ట్ విశ్వంభర గ్లిమ్స్ అయితే అదిరిపోయిందనే చెప్పుకోవచ్చు. మొదలు లుక్ కూడా అదిరిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో మరోసారి సోషల్ ఫ్యాన్స్ సినిమాతో మన ముందుకు వస్తున్న చిరంజీవి గారి విశ్వంభర సినిమాపై అనేక అంచనాలు పెంచేసింది ఈ గ్లిమ్స్.